ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒకసారి అయితే హెడ్డింగ్స్ గమనించండి. ఇవి హెడ్డింగ్స్. ఈ వీడియోలో ఈ హెడ్డింగ్స్పై పూర్తి వివరణ అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ మాత్రమే. ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి. ఎడ్యుకేషన్ నోట్స్ అప్డేటెడ్గా వస్తుంటాయి అందులో. ఫస్ట్ హెడ్డింగ్ అండి, టెట్ పరీక్షపై టి-శాట్ స్పెషల్ క్లాసులు 50 రోజులు 200 ఎపిసోడ్లు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనున్న టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్షపై టి-శాట్ స్పెషల్ క్లాసులను ప్రసారం చేయనుంది. ఇందుకు సంబంధించి స్పెషల్ లైవ్ను ఈ రోజు నుంచి నిపుణ ఛానల్ ప్రసారం చేయనున్నది. టెట్ పరీక్షల కోసం మొత్తం 50 రోజులు 200 ఎపిసోడ్లు ప్రత్యేక ప్రసారాలు చేయనున్నట్టు టి-శాట్ తెలిపింది. జూన్లో నిర్వహించబోయే టెట్పై టి-శాట్ ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రారంభం చేయనున్నట్టు తెలిపారు. జూన్ 15 నుంచి 30 వరకు 15 రోజులు ప్రభుత్వం నిర్వహించే పరీక్షలపై అభ్యర్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు లైవ్ కార్యక్రమం ఏర్పాటు చేయనున్నారు. టెట్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు తమ సందేహాలకు 04023540326, ఈ 326 కానీ 726 కూడా ట్రై చేయండి. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, 1800 425 4039. ఈ నెంబర్లకు కూడా కాల్ చేయొచ్చు. మొత్తానికి 200 ఎపిసోడ్లు ఈ క్లాస్ నడుస్తుంది. టి-శాట్ విద్యా ఛానల్లో ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు, నిపుణ ఛానల్ సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఈ ప్రత్యక్ష ప్రసారాలు అయితే కొనసాగుతాయి. చాలా యూజ్ఫుల్ ఉంటాయి టెట్కు సంబంధించి. ఖచ్చితంగా అయితే ఇవి చూడండి. 50 రోజులు రెగ్యులర్గా క్లాసులు వస్తాయి, ఉదయం వస్తుంది, సాయంత్రం వస్తుంది. 10 రోజుల్లో ఈఏపీ సెట్ ఫలితాలు. ముగిసిన ఉమ్మడి ప్రవేశ పరీక్షలు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఫలితాలు 10 రోజుల్లో విడుదల కానున్నాయి. కొన్ని పేపర్లనేమో 12వ తారీఖు అని, కొన్ని పేపర్లనేమో 15వ తారీఖు అని తుది ఫలితాలని ఇవ్వడం జరిగింది. మొత్తానికి 12 నుంచి 15 మధ్య రిజల్ట్స్ వస్తాయంట. ప్రవేశ పరీక్షలు ఏప్రిల్ 29 నుంచి మే 4 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. ఏప్రిల్ 29, 30 తేదీలనేమో అగ్రికల్చర్, ఫార్మసీ సెట్ జరిగితే మే 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ సెట్ జరిగింది. ఆన్లైన్ విధానంలో జరిగిన ఈ ప్రవేశ పరీక్ష మూల్యాంకనం 2 లేదా 3 రోజుల్లో పూర్తవుతుంది. పరిశీలన అనంతరం ప్రభుత్వ అనుమతి తీసుకొని ఫలితాలు వెల్లడిస్తారు.
ఇక పరీక్షకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది, ఆ పరీక్ష రాసిన వాళ్ళు ఎంతమంది? ఇక్కడ 29వ తారీఖు ఉదయం సెషన్ చూస్తే 28,834 మంది రిజిస్ట్రేషన్ చేసుకొని 26,741 మంది పరీక్ష రాసిరు. అంటే 92.74% హాజరయ్యారు. ఇక ఇదే 29వ తారీఖు సాయంత్రం 28,830 మంది రిజిస్ట్రేషను, 26,964 మంది 93.53% హాజరయ్యారు. ఇక 30 తారీఖు రోజు 29,098 మంది రిజిస్టర్ చేసుకుంటే 27,493 మంది రాసిరు. 94.48% హాజరు పర్సంటేజ్. ఇది అగ్రికల్చర్ మరియు ఫార్మసీకి సంబంధించి. తర్వాత ఇంజనీరింగ్కి సంబంధించి 2/5/2025 ఉదయం సెషన్ చూస్తే 37,041 మంది రిజిస్టర్ చేసుకున్నారు. 34,618 మంది పరీక్ష రాసిరు. 93.46. అదే 2 తారీఖు సాయంత్రం 37,164 మంది రిజిస్టర్ చేసుకొని 35,040 మంది పరీక్ష రాసిరు. 94.28%. ఇక 3 తారీఖు ఉదయం 36,892 మందికి 34,607 మంది 92.81% పరీక్ష రాసిరు. అదే 3 తారీఖు సాయంత్రం 36,885 మందికి 34,620 మంది 93.86% హాజరయ్యారు. ఇక 4 తారీఖు ఉదయం 36,172 మందికి 34,116 మంది 94.32% హాజరయ్యారు. అదే 4 తారీఖు సాయంత్రం 36,173 మంది ఉంటే 34,189 మంది పరీక్ష రాశారు. 94.52%. ఈ విధంగా అయితే ఎగ్జామ్స్ కొనసాగినాయి వెబ్సైట్కి సంబంధించి. మొత్తానికి 12 తారీఖు నుంచి 15 తారీఖు మధ్య తుది ఫలితాలు రిలీజ్ అయితే అంతకంటే ముందు ప్రాథమిక కీ కూడా ఇస్తారు. అప్పటి వరకు వెయిట్ చేయండి. నేను ఏమి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఖచ్చితంగా అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉందని చెప్పిన కదా, అందులో జాయిన్ కాండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇక నిన్న జరిగినటువంటి నీట్ పరీక్ష ప్రశాంతం. పరీక్ష కేంద్రాల వద్ద పోలీస్ బందోబస్తు. కీసరలో నీట్ ఎగ్జామ్ సెంటర్ పేరు మిస్టేక్. అధికారుల నిర్లక్ష్యం వల్లే లేట్ అయిందని విద్యార్థుల వాగ్వాదం. పలు చోట్ల ఆలస్యంగా వచ్చిన పలువురు వెనక్కి, కన్నీరు మున్నీరుగా విలపించిన అభ్యర్థులు. దేశంలో ఎంబీబీఎస్ మెడికల్ ప్రవేశాల కోసం చేపట్టే నీట్ యూజీ 2025 ఎగ్జామ్ ఆదివారం ప్రశాంతంగా జరిగింది. మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు ఈ ప్రవేశ పరీక్ష నిర్వహించారు. ఉదయం 11 గంటల నుంచి 1:30 గంటల వరకు ఎగ్జామ్ సెంటర్లోకి అనుమతించారు. 1:30 తర్వాత 2 గంటలు, ఆ అర్ధగంట సేపు ఎవరిని కూడా లోపలికి అలో చేయలేదు. ఆ తర్వాత నిబంధనల మేరకు పలు సెంటర్ల వద్ద నిమిషం ఆలస్యమైన అభ్యర్థులకు ఎగ్జామ్కు అనుమతించలే. దేశవ్యాప్తంగా 552 నగరాలు, పట్టణాల్లో 5,000కు పైగా సెంటర్లలో, అలాగే దేశం వెలుపల 14 నగరాల్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నీట్ నిర్వహించింది.
ఇక తెలంగాణ విషయానికి వస్తే 190 కేంద్రాల్లో పరీక్ష జరిగింది. గతేడాది నీట్ యూజీ పేపర్ లీకు అవకతవకల నేపథ్యంలో ఈసారి సెంటర్ల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిరు. ఇక రాచకొండలో విద్యార్థినికి పోలీసుల సాయం. నీట్ ఎగ్జామ్ రాసేందుకు ఓ విద్యార్థిని పరీక్ష కేంద్రానికి సమయానికి చేరుకునేందుకు రాచకొండ పోలీసులు సాయం చేసిరు. ఆదివారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఓ నీట్ అభ్యర్థికి తమకు కేటాయించిన కాంచన్బాగ్లోని డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్ సెంటర్కు బదులుగా పొరపాటున డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్ ఆర్సీఐకి వచ్చారు. విషయం తెలుసుకున్న పోలీసులు విద్యార్థిని తమ వాహనంలో తీసుకెళ్ళని సకాలంలో సెంటర్కు చేర్చారు. వారికి యువతి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. బంగారం అమ్మి లాంగ్ టర్మ్ ఇప్పించాం. ఇక్కడ గమనించవచ్చు, ఈ పాప, ఈ వాళ్ళ అమ్మ. నిన్నైతే ఈ వీడియో చూసిన నేను చాలా ఏడ్చింది ఆమె. బంగారం అమ్మి లాంగ్ టర్మ్ ఇప్పించినాం. కరీంనగర్లోని ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో నీట్ పరీక్షకు ఓ విద్యార్థిని 3 నిమిషాలు ఆలస్యంగా వచ్చింది. ఆమె లేటుగా రావడంతో అధికారులు లోనికి అనుమతించలే. దీంతో ఆ విద్యార్థిని తల్లి తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. తన బంగారం అమ్మి లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పించిన తమకు ఒకే బిడ్డ ఉందని కన్నీరు పెట్టుకుంది. కేవలం 3 నిమిషాలే లేట్ అయిందని క్షమించి పరీక్షకు అనుమతించాలని వేడుకున్నది. అయినా అధికారులు అయితే ఆమెను లోపలికి వెళ్ళనీయలేదు. అది జరిగింది నిన్న. ఉద్యోగుల పోరుబాట. జూన్ 9న 1,00,000 మందితో చలో హైదరాబాద్. ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా. మే 15న నల్ల బ్యారికేడ్లతో నిరసన. సమస్యలు పరిష్కరించకుంటే జూన్ తర్వాత ప్రత్యక్ష ఆందోళన. సామూహిక సెలవులు, pen down, work to rule, మానవహారాలు, సామూహిక భోజనాలతో నిరసన. ఉద్యోగ జేఏసీ నేతల హెచ్చరిక. కాంగ్రెస్ సర్కార్ మోసం చేసిందని ఆగ్రహం. ఇక ఉద్యోగ జేఏసీల డిమాండ్ ఏంటంటే, ఇన్ని రకాలుగా మేము నిరసనలు తెలియజేస్తామనే దానికి ముఖ్యంగా కారణాలు ఏంటంటే, యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ బిల్లులను చెల్లించాలి, పెండింగ్లో ఉన్న 5 డిఏలను వెంటనే విడుదల చేయాలి, ఉద్యోగుల హెల్త్ స్కీమును పూర్తి స్థాయిలో అమలు చేయాలి, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమును రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలి, 51% ఫిట్మెంట్తో పీఆర్సీ ఇవ్వాలి, స్థానిక ప్రాతిపదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో 315ను అమలు చేయాలి, అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్ల కమిటీలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు కల్పించాలి, ఎన్నికల సమయంలో బదిలీ చేసిన వారిని పూర్వస్థానాలకు పంపాలి, 2025 మే జూన్ మాసాల్లో ఉద్యోగుల సాధారణ బదిలీలు చేపట్టాలి. ఈ విధమైన డిమాండ్స్ అయితే ఉన్నాయి. ఈ డిమాండ్స్కు సంబంధించి ప్రభుత్వం ఏమన్నా ఆలోచించి ఈ విషయాలన్నింటినీ ఆలోచిస్తుంటేనే ఈ సమ్మెకు ఓరు. మే 15 కల్లా ఇవన్నీ చేస్తే బాగుంటుంది అనేది ఉద్యోగుల యొక్క బాధ.
ట్రిపుల్ IT fake notification గందరగోళానికి గురైన విద్యార్థులు త్వరలో నోటిఫికేషన్ ఇవ్వాలని తల్లిదండ్రుల విజ్ఞప్తి. ట్రిపుల్ IT fake notification గూగుల్లో చక్కర్లు కొడుతుంది. ఇది చూసిన విద్యార్థులు, తల్లిదండ్రులు గందరగోళానికి గురయ్యారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా మన ఛానల్లో నిన్ననే పోస్ట్ చేసిన. ఇది గూగుల్లో చూపిస్తుంది ట్రిపుల్ IT Basara అని. ఆ విధంగా అది అయితే ఫేక్ నోటిఫికేషను. ఈ ఫేక్ నోటిఫికేషన్ చూసి ఎవరైనా టెన్షన్ పడొద్దు. అఫీషియల్ వెబ్సైట్లో అయితే నోటిఫికేషన్ లేదు. తొందరలో నోటిఫికేషన్ వస్తుంది, వెయిట్ చేయండి. గురుకుల ఎంట్రన్స్ రిజల్ట్స్ విడుదల. 13,130 మందికి సీట్ల కేటాయింపు. గురుకులాల్లో 5వ తరగతి ఎంట్రన్స్ కోసం ఈ ఏడాది ఫిబ్రవరిలో నిర్వహించిన ఎంట్రన్స్ టెస్ట్ తుది దశ ఫలితాలు రిలీజ్ చేశారు. ఫస్ట్ ఫేజ్లో 2 దశలుగా రిజల్ట్స్ రిలీజ్ చేయగా వివిధ కేటగిరీలకు చెందిన ఫైనల్ రిజల్ట్స్ను ఎంట్రన్స్ కన్వీనర్ ఆదివారం విడుదల చేశారు. ఈ ఫేజ్లో మొత్తం 13,130 మందికి సీట్లు కేటాయించినట్టు ఆమె పత్రికా ప్రకటనలో చెప్పారు. సీట్లు వచ్చిన వాళ్ళు ఈ నెల 20లోగా స్కూళ్ళలో రిపోర్ట్ చేయాలి. అర్హులైన అభ్యర్థులు వివరాలు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో సందర్శించి తెలుసుకోవచ్చని వివరించారు. బీసీ గురుకులాల్లో డిగ్రీ అడ్మిషన్లకు గడువు పెంపు. బీసీ గురుకుల డిగ్రీ కాలేజీల్లో 2025-26 అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్ల కోసం దరఖాస్తు చేసుకునేందుకు గడువును ఈ నెల 15వ తేదీ వరకు పొడిగించారు. స్టూడెంట్స్, పేరెంట్స్ నుంచి వినతులు రావడంతో గడువును పొడిగించామని ఆదివారం పత్రికా ప్రకటనలో చెప్పారు. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ దోస్త్ అనేది డిఫరెంట్. ఇది గురుకులాలకు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఇవి. దోస్తు డిఫరెంట్. దోస్తు కూడా నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్లు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకెవరైనా ఉంటే చేసుకోండి. దీనికి కూడా అవకాశం ఇచ్చారు. డిగ్రీ కాలేజీల్లో BSc, BCom, BA, BBA, BFT, animation కోర్సులు ఉన్నాయి. ఇక mjptbcwras.telangana.gov.in అనే వెబ్సైట్లో మీకు దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి. అందులో అప్లికేషన్ చేసుకోండి. బీసీ గురుకుల జూనియర్ కాలేజీలో చదువుతున్న ఇంటర్ విద్యార్థులు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఆల్రెడీ ఇంటర్మీడియట్ బీసీ వెల్ఫేర్లో చదివి ఉంటే, రెసిడెన్షియల్లో చదివి ఉంటే అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళే అప్లికేషన్ తీసుకుంటారట. కాలేజీ ప్రిన్సిపాల్స్కు అప్లికేషన్ సమర్పిస్తే సరిపోతుందన్నారు. మొత్తానికి ఈ విధంగా న్యూస్ అయితే ఉన్నాయి. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా వీడియోపై కామెంట్ రాయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.